Hi friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్ల గురించి కొత్త ఇన్ఫర్మేషన్తో వచ్చేసాం. మరి లేట్ చేయకుండా ఆ వివరాలేంటో తెలుసుకుందామా? 1970లో రిలీజ్ అయిన 1 రూపాయి కాయిన్పై గోధుమ గడ్డి డైమండ్ మింట్ మార్కున్న కాయిన్ ధర 3,80,000. 1990లో రిలీజ్ అయిన 1 రూపీ కాయిన్పై గోధుమ గడ్డి డాట్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర 1,80,000. 2009లో రిలీజ్ అయిన 5 రూపాయల కాయిన్పై డైమండ్ మింట్ మార్కు ఉన్న కాయిన్ ధర 80,000. పాత 2 రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ఉంటే దాని ధర 2 లక్షలు. శ్రీమాత వైష్ణోదేవి శ్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క కాయిన్పై డైమండ్ మింట్ మార్కున్న దాని ధర 12 లక్షలు. 1989లో జవహర్లాల్ నెహ్రూ సెంచరీ సందర్భంగా విడుదలైన కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 14 లక్షలు. 1917, 1984 మధ్యన విడుదలైన ఇందిరాగాంధీ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 2 లక్షలు. పాత 1 రూపాయి రేర్ నోటు ద్వారా 85,000 దాకా ఉండొచ్చు. పాత 5 రూపాయల ట్రాక్టర్ నోటు వెల 5 లక్షలు. 1988లో విడుదలైన పాత 1 రూపాయి నోటుపై సత్యమేవ జయతే అని ఒకవైపు, మరోవైపు రెయిన్ ఫెడ్ పార్కింగ్ అని రాసి ఉంటుంది. ఒక మహిళ గుర్తు ఉన్న FAO అని రాసి ఉంటే దాని ధర 25 లక్షలు. పాత 5 రూపాయల నోటుపై జింకలు ఉన్న రేర్ నోటు ఉంటే దాని వెల 5 లక్షలు. 1981లో విడుదలైన పాత 25 పైసల కాయిన్పై ఒకవైపు అశోక చక్రం, మరోవైపు World Food Day mint mark ఉన్న కాయిన్ ధర 8 లక్షలు. మేం చెప్పిన గుర్తులున్న కాయిన్స్ మీ దగ్గర ఉంటే వాటిని విక్రయించాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత మీకు వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పక తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.